నమస్తే, welcome to Abhinav Bharath. 2022లో శ్రీలంక ఆర్థిక వ్యవస్థ కుప్పకూలి అప్పుల ఊబిలో కూరుకుపోయిన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో వామపక్ష రాజకీయ నాయకుడు అనురా కుమార్ దిసనాయకే అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 55 ఏళ్ల దిసనాయకే సమీప ప్రత్యర్థి ప్రతిపక్ష నాయకుడు సజిత్ ప్రేమదాసాను ఓడించి చారిత్రాత్మకమైన రెండవ రౌండ్ కౌంటింగ్ తర్వాత స్పష్టమైన విజేతగా నిలిచారు. ఇందులో రెండవ ప్రాధాన్యత ఓట్లు కూడా ఉన్నాయి. మరోవైపు పదవి విరమణ చేసిన అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే మూడో స్థానానికి పడిపోయారు. 2019 ఎన్నికల్లో కేవలం 3% ఓట్లతో గెలిచిన వ్యక్తికి ఇది గొప్ప మలుపు. నేషనల్ పీపుల్స్ పవర్ కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన దిసనాయకే ఇటీవలి సంవత్సరాలలో అవినీతి వ్యతిరేక వేదిక మరియు పేదల అనుకూల విధానాలతో మద్దతు పెంచుకున్నారు. ముఖ్యంగా దేశం యొక్క అత్యంత తీవ్రమైన ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో ఇది అనేక మందిపై ప్రభావం చూపింది. దిసనాయకే 24 నవంబర్ 1968న శ్రీలంకలోని గలేవేలాలో జన్మించారు. మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన అతను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాడు. భౌతిక శాస్త్రంలో డిగ్రీని పొందాడు. 1987లో ఇండో శ్రీలంకన్ ఒప్పందంపై సంతకం చేసిన సమయంలో విద్యార్థిగా రాజకీయాల్లో ప్రవేశించాడు. 1987 నుంచి 1989 వరకు జనతా విముక్తి పెరమున అనే ఒక మార్క్సిస్ట్ రాజకీయ పార్టీతో దిసనాయకే దగ్గరి సంబంధం కలిగి ఉన్నారు. శ్రీలంక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన సాయుధ తిరుగుబాటుకు ఆయన నాయకత్వం వహించారు. తిరుగుబాటువాద ప్రచారం గ్రామీణ దిగువ మరియు మధ్యతరగతి యువతలో అసంతృప్తిని ప్రేరేపించింది. రాజకీయ ప్రత్యర్థులు మరియు పౌరులపై దాడులు, హత్యలు, సంఘర్షణల వల్ల వేల మంది ప్రాణాలను బలిగొంది. 1997లో జేవీపీ కేంద్ర కమిటీకి ఎన్నికై 2008లో దాని నాయకుడిగా మారిన దిసనాయకే ఉగ్రవాద కాలంగా పిలువబడే సమయంలో జరిగిన హింసకు క్షమాపణలు చెప్పారు. సాయుధ పోరాట సమయంలో జరగకూడనివి చాలా జరిగాయి అని 2014లో మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన బహిరంగంగా ఒప్పుకున్నారు. మా చేతుల్లో జరగకూడనివి జరిగినందుకు మేము షాక్కు గురయ్యాం, ఇప్పటికీ అవుతున్నాం, దాని గురించి మేము ఎప్పటికీ విచారిస్తూనే ఉంటాం అని ఆయన ప్రజలకు క్షమాపణ చెప్పారు. ప్రస్తుతం పార్లమెంటులో కేవలం 3 సీట్లు మాత్రమే ఉన్న జేవీపీ ఇప్పుడు దిసనాయకే నేతృత్వంలోని ఎన్పీపీ సంకీర్ణంలో భాగంగా ఉంది. 21 ఏప్రిల్ 2019న రాజధాని కొలంబోలో అంతటా చర్చిలు, అంతర్జాతీయ హోటళ్లలో వరుసగా ఘోరమైన పేలుళ్లు సంభవించాయి. కనీసం 290 మంది మరణించారు, వందలాది మంది గాయపడ్డారు. ఇది శ్రీలంక చరిత్రలో అత్యంత ఘోరమైన దాడిగా మారింది. అయితే సమన్వయ దాడులు ఎలా జరిగాయి, వాటికి దారితీసిన భద్రతా వైఫల్యాలపై పరిశోధనలు, సమాధానాలు ఇవ్వడంలో 5 ఏళ్ల తర్వాత కూడా ప్రభుత్వం విఫలమైంది. రాజపక్సే నేతృత్వంలోని ప్రభుత్వం దర్యాప్తును అడ్డుకున్నదే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇటీవల ఒక ప్రముఖ అంతర్జాతీయ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను ఎన్నికైతే ఈ విషయంపై విచారణ జరుపుతానని దిసనాయకే హామీ ఇచ్చారు. శ్రీలంక రాజకీయ ప్రముఖుల నుండి నెరవేర్చని అనేక వాగ్దానాలతో ఇది ఒకటి మాత్రమే అని ఆయన తెలిపారు. అవినీతిని అరికడతామని హామీ ఇచ్చిన రాజకీయ నాయకులే అవినీతికి పాల్పడ్డారని, రుణరహిత శ్రీలంకను సృష్టిస్తామని వాగ్దానం చేసిన వారు సంక్షోభంలోకి నెట్టారని, చట్టాన్ని బలోపేతం చేస్తామని హామీ ఇచ్చిన వ్యక్తులే దాన్ని ఉల్లంఘించారని ఆయన ఎన్నికల ప్రచారంలో విరుచుకుపడ్డారు. ఈ దేశ ప్రజలు భిన్నమైన నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. రిపీట్, మేము దానిని అందించగలం అంటూ శ్రీలంక ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్నారు దిసనాయకే. దిసనాయకే యొక్క విధాన వాగ్దానాలతో కఠినమైన అవినీతి వ్యతిరేక చర్యలు, పేదల సంక్షేమ పథకాలు మరియు పన్నులను తగ్గించే వాగ్దానాలు ఉన్నాయి. అయితే గత ప్రభుత్వంలో పన్ను పెంపుదల మరియు సంక్షేమంలో కోతలు, దేశ ఆర్థిక వ్యవస్థను తిరిగి ట్రాక్లోకి తీసుకురావడానికి ఉద్దేశించిన పొదుపు చర్యలు చాలామందిని అవసరాలు తీర్చలేక ఇబ్బంది పెట్టాయని దిసనాయకే విమర్శించారు. ఈ చర్యలను నియంత్రిస్తానని ఆయన చేసిన వాగ్దానం ఓటర్ల మద్దతును కూడగట్టింది. దేశం దాని ఆర్థిక పతనం నుండి బయటపడడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో ఈ ఎన్నికలు శ్రీలంక పునరుద్ధరణ పదాన్ని రూపొందించడానికి, దాని పాలనపై దేశీయ అంతర్జాతీయ విశ్వాసాన్ని పెంపొందించడానికి కీలకమైన ఘట్టంగా మారాయి. అధికారిక లెక్కల ప్రకారం శ్రీలంకలోని 17.1 మిలియన్ ఓటర్లలో 76% మంది శనివారం ఎన్నికల్లో ఓటు వేశారు. ఆదివారం మధ్యాహ్నానికి తన ఇద్దరు ప్రధాన ప్రత్యర్థులు, ప్రస్తుత అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే, ప్రతిపక్ష నాయకుడు సజిత్ ప్రేమదాస మద్దతుదారుల నుండి దిశానాయకకు అభినందన సందేశాలు వచ్చాయి. జాతి లేదా మత చావినిజంపై ఆధారపడకుండా దిసనాయకే ఆకట్టుకునే విజయం సాధించారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. 23 సెప్టెంబర్ 2024 సోమవారం ఉదయం 10:30 గంటలకు చీఫ్ జస్టిస్ జయంత జయసూర్య సమక్షంలో శ్రీలంక 9వ అధ్యక్షుడిగా Anura Kumar Dissanayake ప్రమాణ స్వీకారం చేశారు. అతిపెద్ద సంక్షోభ సమయంలో దేశానికి దిశానిర్దేశం చేయడానికి నిలబడిన దిసనాయకకు అభినవ్ భారత్ ప్రత్యేక అభినందనలు తెలుపుతోంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ అభినవ్ భారత్.